Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే ఒక హాఫ్ కిలో ఉసిరికాయలను అయితే తీసుకోవాలండి. చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ముందుగా ప్యాన్లో ఆవాలు ఒక 2 స్పూన్స్, మెంతులు ఒక కొన్ని సరిపోతుందండి. కొన్ని మెంతులు ఎక్కువ వేయడం వల్ల చేదు వచ్చేస్తుందండి. ఇంకా మనం తీసుకుంది హాఫ్ కిలో ఉసిరికాయలే కదా, అందుకు క్వాంటిటీ అండి ఇది. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత తీసేసి ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక కప్పు ఆయిల్ అండి, పచ్చడికి సరిపడా వేసేసుకోండి. ఒకేసారి వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలండి. ఇప్పుడు మన ఉసిరికాయల్ని ఇందులో వేసేసుకోవాలండి. నేను పెద్ద పెద్దవిగానే తీసేసుకున్నానండి. వేసేసుకొని ఇవి రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేలోపు మనం మెంతుల్ని పొడి చేసి పెట్టుకోవాలండి. చూడండి, మన ఉసిరికాయలకు చింతపండును కూడా పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మన ఉసిరికాయలు కూడా ఫ్రై అయిపోయాయి. దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకండి వేసేసి చింతపండు పేస్ట్ని మళ్ళీ వేరొక గ్యాస్ మీద పెట్టేసి దీన్ని కూడా కొంచెం కుక్ చేసుకోవాలండి. ఇంకా తాలింపు చల్లారేలోపు మనం దీన్ని కుక్ చేసి వాటర్ అనేది కొంచెం ఇలా ఈ విధంగా దీంట్లో నుంచి వాటర్ అంతా పోయి దగ్గరికి రావాలండి. ఇది చింతపండు పేస్ట్ అనేది ఆ విధంగా అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు మన తాలింపు మొత్తం చల్లారిపోయిందండి. చూడండి, నేను వెల్లుల్లి వేసానండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఇప్పుడు కారం హాఫ్ టీ స్పూన్, మెంతిపొడి చూసి వేసుకోండి, ఉప్పు ఒక 4 స్పూన్లు, కావాలంటే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఉసిరికాయల్ని వేసేసి ఇందులో బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు మసాలాలన్నీ బాగా ఉసిరికాయకి పట్టే విధంగా కలిపేసుకొని ఇప్పుడు చల్లారేంత వరకు ఉంచేసుకొని, చల్లారిన తర్వాత ఒక ఎట్టె డబ్బాలో స్టోర్ చేసేసుకోండి.
మన ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. వింటర్లో తినడానికి పనికొస్తాయండి పికిల్స్ అనేవి. మీరు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.